Ambedkarkonaseema జిల్లా సఖినేటిపల్లిలో కోటి ముప్పై ఐదు లక్షలతో నిర్మించిన నూతన రహదారి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M P Harish Mathur, M L A Deva Varaprasad, T D P incharge Gollapalli Amulya హాజరై రహదారిని ప్రారంభించారు. కోనసీమను మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లుగా ఎంపీ హరీష్ మాధుర్ తెలియజేశారు.
ఒక బాటలో కలుద్దాం, నడుద్దాం. మీరు అందరూ సహకరించండి. రోడ్లు కానీ మంచినీళ్ళు కానీ మిగిలిన సమస్యలన్నీ ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రా ఇదేమిటంటే అడ్వాంటేజ్ ఏంటంటే ఇండివిజువల్గా అందరూ కూడా చాలా బాగా ఉన్న వాళ్ళే. ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా మంచి బిల్డింగులు, మంచి చాలా ప్రాస్పరస్గా ఉన్న వాళ్ళే. అయితే కామన్ ఫెసిలిటీస్ అనేవి ప్రాబ్లమెటిక్ ఉంటాయి. వాటిని నిర్మించుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. మనం ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీకు నేను ఇవన్నీ కూడా అమర్చే మీకు ఆర్గనైజ్ చేసే బాధ్యతను నేను తీసుకుంటానని మరొకసారి హామీ ఇచ్చుకుంటూ, ముఖ్యంగా ఈ రోడ్ల నిర్మాణంలో కూడా ఇవన్నింటిలో కూడా మీరు సహకరిస్తున్నందుకు, అలాగే మరి ముఖ్యంగా వచ్చే రోజుల్లో కూడా మీరు అందరూ కూడా తప్పనిసరిగా రండి, మాట్లాడదాం, సమస్యలు తీసుకురండి. అంతేగాని ఏదో ఏదో లేనిపోయిన ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని ఇది అవుద్దా అవదా అనేది ఆలోచన లేకుండా నాకు ప్రతి ఒక్కరిని కూడా నాతో కలిసి మీ సమస్యలను చెప్పినట్టయితే తప్పనిసరిగా పరిష్కరించ పరిష్కరించడానికి వీలైనంత.
మీరు మీరు ఒక్క ఆలోచన ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలు పడుతున్న సమస్యల గురించి మీరు ఆలోచించుకుంటూ ఈ ప్రాంతాన్ని మనము ఇక్కడ వాళ్ళ పిల్లలు వెళ్ళేటప్పుడు కాలేజ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు పడుతున్న ఇబ్బందులు గుర్తుపెట్టుకుంటూ లేదు ఇది మనం ముందు చేయాలని చెప్పి ఒక సరైన నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో నేను భాగస్వామి అయినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉందని మరొకసారి మీ అందరికి తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున I think మా మొదటి మీటింగ్ మా రాజోలు ఇన్ఛార్జ్ గొల్లపల్లి అమూల్య గారితో. ఆవిడ ముందుగానే నేను ఎప్పుడు చాలా వరకు ఫోన్లోనే నేను మాట్లాడేవాడిని, కానీ ఆవిడ్ని ఈ రోజు మొదటిసారిగా ఈ రోజు మన వేదిక పైన మనందరం కలిసికట్టుగా మన మన పైన చాలా బాధ్యత ఉంది తెలుగుదేశం నాయ తెలుగుదేశం పార్టీ పైన కూడా. ఏ విధంగా కూటమి ప్రభుత్వం అందరి పైన మూడు పార్టీల పైన తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ, అలాగే మన భారతీయ జనతా పార్టీ పైన, అలాగే మీరు ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గా మీరు వచ్చారు. మీకు అన్ని విషయాలు కూడా ఈ పార్టీకి అన్ని కూడా తెలిసి ఉంటాయి. మనం ఆలోచనలు ఏంటంటే మనం ఇక్కడ ఉన్న స్థానిక మన నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా మనం బాధ్యతగా చూసుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని చేసిన అభివృద్ధి అన్ని విషయాల్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లోకి.
ఒక మహా శుభదినం. ఈరోజు పొద్దున మేము అందరం కార్యకర్తలు అందరం కలిసి జిఎంసి బాలయోగి గారి డెబ్బై నాలుగవ జయంతి వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో నాయకులం కూర్చుని మాట్లాడుతున్నప్పుడు అందరం కూడా ఒకటి గుర్తు చేసుకున్నాం. జిఎంసి బాలయోగి గారు గతించి సుమారు ఇరవై సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఈ వేళటికి ఆయన చేసిన అభివృద్ధి పనులు అంటే ఎంతో మా ఎంతో అవసరమైనవి ఆయన క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఒకరికో కమ్యూనిటీకో లేదంటే ఒక జాతికో లేదంటే ఒక కులానికో మతానికో కాదు, ప్రతి ఒక్క మనిషికి సహాయపడాలి మనం చేసిన అభివృద్ధి అని ఆయన చేసిన నిర్మాణాలు కట్టడాల కోసం మేము మాట్లాడుకున్నాము. అలాంటి ఒక మహనీయుడికి ఒక లెజెండరీ సన్ అంటే ఎలా ఉంటారనేది మనం హరీష్ మాధుర్ గారిని చూసి నే- తెలుసుకున్నాం ఈవేళ. సో అదే బాటలో ఈయన ఈ చేసిన డెవలప్మెంట్ ఎండీవర్స్ చూస్తే మా కూటమి తరపు నుంచి మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన కూటమి ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి కూడా రెండు చాలా బ్యాలెన్స్డ్ గా వెళ్ళాలి, ఒక రైల్వే ట్రాక్ లాగా రెండు ప్యారలల్ గా వెళ్ళాలి అనేది. మన